శ్రీ గురుభ్యో నమః. సాధనా కార్యక్రమానికి స్వాగతం. శంకరాభరణ రాగంలో ఆది తాళంలో వర్ణాన్ని సాధన చేసుకుంటున్నాం. మొత్తం వర్ణం కింద కాలం అంతా పాడుకోవడం కూడా అయింది. ఇంతకుముందు వీడియోస్లో ఒక్కొక్క పార్టు పాడుకుంటూ సాధన చేసుకుంటూ పూర్తిగా వర్ణాన్ని పూర్తి చేసుకుని క్రింది కాలం కూడా మొత్తం వర్ణాన్ని కూడా ఒకసారి కింది కాలం సాధన చేసుకున్నాం. ఈరోజు ఒకసారి పైకాలం కూడా సాధన చేసుకుందాం. శంకరాభరణ వర్ణం. శంకరాభరణ రాగం 29 మేళకర్త రాగం, ధీర శంకరాభరణం అనే పేరుతో ఉంటుంది. చతుశ్రుతి రిషభం, అంతరగాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, చతుశ్రుతి దైవతం, కాకల నిషాదం, స్వరస్థానాలు. ఆది తాళం ఒక్కొక్క ఆవృతం 2 సార్లు చొప్పున పల్లవి అనుపల్లవి సాహిత్యాన్ని పాడుకుందాం. తర్వాత ముక్తాయి, చరణము, చిట్టస్వరాలు మొత్తం పై కాలంలో ఒకసారి పాడుకుని పూర్తిగా శంకరాభరణ వర్ణాన్ని ఈరోజు పూర్తి చేసుకుందాం. దీని ముందు ఉన్న వీడియోస్ని కూడా వ్యూవర్స్ ప్లీజ్ వాచ్ చేయండి. దాంట్లో ఒక్కొక్క పార్ట్ విడివిడిగా పల్లవి, అనుపల్లవి, స్వరము, సాహిత్యము అన్నీ విడివిడిగా ఉన్నాయి. అవి ఒకసారి చూస్తే సాధన చేయడానికి వీలుగా ఉంటుంది. శ్రీ గురుభ్యో నమః. సా సా పా సా పా సా సా రే గ మా ప ద ని సా సా ని ద ప మా గ రే సా. ఇది మూర్ఛన. పై కాలంలో పల్లవి, అనుపల్లవి, ముక్తాయి సాహిత్యంతో పాడుతున్నాను.
సామి నిన్నే కోరి సామి నిన్నే కోరి చాల మరు దూకోన దీరా చాల మరు దూకోన దీరా తామస పూసేయ తామ పూసేయక ఆదాయజు డరాగో పాల ఆదాయజు డరాగో పాల సరి ని స ని స పద ని స ద ప మ ప ద మ గ మ ప రి గ మ స రి గ మ ప ద ని స రి గ మ గ రి గ రి స రి ప ద ని స ప స ని ద ప మ గ రి స రి గ మ ప ద ని స ఆ మీ నీ నే. నీరజాక్షి నీపై నీ. 1 మినిట్ అండి, ఒకసారి. నీరజాక్షి నీపై నీ పామ ప గ మ రే గ స రే ని స రే గ మ ప మ ప గ మ రే గ స రే ని స రే గ మ ని రాజాక్షి నీపై నీ పద ప మ గ మ ప మ గ మ రే గ రే స ని ద ని పద ని స రే ని స రే గ మ పద ప మ గ మ ప మ గ మ రే గ రే స ని ద ని ప ద ని స రే ని స రే గ మ ని రాజాక్షి నీపై నీ మాదప మగ మా పగ మరే గ సాని సమగరి సాని దని సరి గ మ ప గ ప ద ప సాని సరి గ మ ప గ మ ప దని ప దని సరి సగరి సని దని సారి ని ద ప ద మగరి స రి గ మ మా ద ప మ గ మా ప గ మ రే గ సాని సమగరి సని దని సరి గ మ ప గ మ ప దని ప దని సరి సగరి సని దని సారి ని ద ప ద మగరి స రి గ మ ని రాజాక్షి నీపై నీ పామ ప గ మ రే గ సా మ గ రే స ని ప ద సరి సని సరి గ మ ప గ మ ద ప సా ని రే స మ గ రే గ సా ని ప ద ని స సా ని ద ప మ గ రే స రే గ మ ప మ ప గ మ రే గ స మ గ రే స ని ప ద సరి సని సరి గ మ ప ద ప సా ని రే స మ గ రే గ సా ని ప ద ని స సా ని ద ప మ గ రే స రే గ మ ని రాజా ఆగాక్షి నీ పై నీ నీ రాజా ఆగాక్షి. అదండి మొత్తం వర్ణం. ఈ వర్ణాన్ని సాధన చేసుకుంటే శంకరాభరణ రాగం యొక్క రూపం అనేది బాగా తెలుస్తూ ఉంటుంది. శ్రీ గురుభ్యో నమః.